అందరికీ నమస్కారం. నేను మీ ఇంటర్నెట్ అక్కయ్యను. ఈరోజు నేను చెప్పే కథ 1979 ఫిబ్రవరి మాసం విపుల సంచికలో ప్రచురింపబడింది. దాదాపు 45 సంవత్సరాల క్రిందటి కథ. మైకేల్ ఫ్రాన్సిస్ ఓ కన్వర్ రాసిన ఐరిష్ కథ. మరి నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ కథను అనువాదం చేసిన వారు PVR Kumar. ఈ కథ పేరు సంధి. దీనిలో ముఖ్య పాత్ర లారీ అనే చిన్న బాలుడు. యుద్ధం కారణంగా ఎక్కడో దూరంగా ఉంటున్న తండ్రి కోసం పడే తపన, ఆ తండ్రి వచ్చిన తర్వాత ఆ బాలుడు పొందిన ఆనందం, తండ్రి సాన్నిహిత్యంలో తల్లి దూరం అవుతున్నప్పుడు తండ్రి పట్ల కలిగే శత్రుత్వ భావన, ఇవి అన్నీ కూడా రచయిత తన కథలో కన్నీళ్లు లేకుండా సున్నితమైన హాస్యం, వినోదాన్ని మిళితం చేసి బాలుడైన లారీ ఆలోచనలోంచి, వాడి మనస్తత్వంలోంచి కథకుడు ఈ కథను చెప్పిస్తాడు. లారీ వేసే చిలిపి ప్రశ్నలలోంచి అవును కదా అనిపించే వాస్తవాన్ని చూపిస్తారు ఫ్రాన్సిస్ ఓ కన్వర్. మరి కథలోకి వెడదామా? లారీని చర్చికి తీసుకువెళ్ళి తల్లి రోజూ దండం పెట్టుకుంటుంటే నాన్న తిరిగి వస్తాడు కనుక యుద్ధం ఆపుచేయమని దేవుణ్ణి ప్రార్థించమంటుంది. అలాగే కళ్ళు మూసుకుని ప్రార్థించాడు లారీ. యుద్ధం అంటే ఏమిటో తెలియని వయసు లారీది. వాడి వయసు ఇప్పుడు 5 సంవత్సరాలు. మరి యుద్ధం ఆగకపోతే నాన్న ఎందుకు రారో కూడా వాడికి తెలియదు. వాడికి తెలిసింది కేవలం నాన్న రాకపోతే అమ్మ మనసు బాగుండదని. వాడి చిన్నతనంలో నాన్నను చూసిన క్షణాలే వాడికి అస్సలు జ్ఞాపకం లేవు. నాన్న అనగానే ముందుగా చీకటి రాత్రిలో కొవ్వొత్తుల వెలుగులో కాకి డ్రెస్, పెద్ద పెద్ద బూట్లు వేసుకుని వాడిని లేవదీసి బుగ్గలపై ముద్దులు పెట్టుకుని టకటకమంటూ చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయే ఆకారమే గుర్తుకొస్తుంది. ఆయనే నాన్న అనే ఆలోచన వాడి మనసు సంతోషంతో నిండిపోతుంది. అలా రోజు తల్లితో వెళ్ళి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు లారీ. ఒకరోజు ఉదయం లారీ లేవకముందే లారీ నాన్న వచ్చేశాడు. వాడి సంతోషంతో తబ్బిబ్బులాడాడు. ఎన్నెన్నో ఊహించుకున్నాడు లారీ. నాన్నతో కబుర్లు చెప్పాలని, షికారుకి వెళ్లాలని, ఇంకా ఏవేవో ఊహించుకుంటాడు లారీ. యుద్ధం ఆగిపోవడం వల్ల నాన్న వచ్చాడా, లేక తన ప్రార్థన వల్ల నాన్న వచ్చాడా అని కూడా గుర్తించలేని వయసు ఆ చిన్నారిది.
వాడి ఊహకు తగినట్లుగానే అమ్మా నాన్నలతో షికారుకు వెళ్ళాడు. సినిమా కూడా చూశాడు. అయితే ఆ తరువాత అమ్మా నాన్నలు ఎక్కువ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. వారు మాట్లాడుకుంటుంటే లారీ మధ్యలో ఏదో చెప్పబోతుంటే, లారీ నువ్వు అల్లరి చేయకూడదు నాన్నగారితో మాట్లాడుతుంటే అంటూ తల్లి కసిరేది. లారీకి చాలా కోపం వచ్చేది. అప్పుడు నాన్నతో నీవే మాట్లాడాలా, నేను మాట్లాడకూడదా అని అడిగితే, మేము పెద్దవాళ్ళ విషయాలు మాట్లాడుకుంటున్నాం, మధ్యలో గొడవ చేయకు అంటూ కసిరేది అమ్మ. పాపం ఎప్పుడైనా తండ్రితో షికారుకు వెళ్ళినప్పుడు ఏదైనా వింత కనపడితే వాడు అలానే చూస్తూ ఉండిపోయేవాడు. తండ్రి అక్కడ ఆగనిచ్చేవాడు కాదు, లాక్కుని తీసుకుని వెళ్ళిపోయేవాడు. కానీ ఆయనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు కనబడితే మాత్రం ఆగిపోయి గంటలు గంటలు కబుర్లు చెబుతూ ఉండేవాడు. వాడికి విసుగొచ్చి పోదాం నాన్న అంటే తిట్టేవాడు తండ్రి. రాను రాను తనని అమ్మ నాన్న నిర్లక్ష్యం చేస్తున్నారనిపించింది లారీకి.
అంతే, వాడు మళ్ళీ దేవుడికి దండం పెట్టుకుని యుద్ధం మరలా వచ్చి నాన్న వెళ్ళిపోతే బాగుండును, అప్పుడు అమ్మ నా జట్టు ఉంటుంది అనుకునేవాడు. కానీ అలా జరగదట. దేవుడు యుద్ధం తెప్పించడు, చెడ్డవాళ్ళు మాత్రమే యుద్ధం తెప్పిస్తారని ఆ అమ్మ చెప్పేది. పాపం వాడు ఇంకేం చేయాలి? ఒకరోజు ఉదయమే వాడికి మెలకు వచ్చేసింది. లారీకి భయం వేసి అప్పుడు అమ్మా నాన్న పడుకున్న రూంలోకి వెళ్ళి వాళ్ళ మధ్యలో పడుకున్నాడు. అమ్మా, ఇంకా లేవలేదా నువ్వు అన్నాడు. అప్పుడు తల్లి, మాట్లాడకు, నాన్న లేస్తారు. ఏం నాన్నకేమైంది అని అడిగాడు. పాపం ఆ చిన్న మనసుకి ఏం అర్థం కాలేదు. అంటే నాన్న రాత్రి చాలాసేపు చదువుకుని పడుకున్నారు, అందుకే త్వరగా లేపకూడదు అంటూ నెమ్మదిగా రహస్యం చెప్తున్నట్లుగా చెప్పింది తల్లి. వాడికి అర్థం కాక నాన్న రాత్రి ఎందుకు చదువుకోవాలి, ఉదయం ఎందుకు నిద్రపోవాలి అనుకుంటూ, అమ్మా ఈరోజు ఎక్కడికి వెడుతున్నాము అని అడిగిన లారీని కసిరింది తల్లి. మాట్లాడకుండా లేచి నీ గదిలోకి పో అంది. ఏమిటి డిస్టర్బెన్స్ అన్నాడు తండ్రి కోపంగా. వాడి తల్లి దగ్గరే పడుకోవాలని ఉంటుంది. కానీ పెద్దవాడి అవుతున్నావు, ఒంటరిగా పడుకోవడం నేర్చుకో, పసిపాపలాగా అమ్మ దగ్గర పడుకోకూడదని ఆ అమ్మకి దూరం చేసేశారు. ఇప్పుడేమో ప్రొద్దుటే రాకూడదని అంటున్నారు. అయినా నాన్న అమ్మ దగ్గర ఎందుకు పడుకోవాలి, నాన్న ఏమైనా చిన్నపిల్లాడా అని అడిగాడు లారీ. షడప్ రాస్కెల్ అని అరిచాడు నాన్న. లారీని వాళ్ళమ్మ వంటగదిలోకి లాక్కుని పోయింది. ఒక కప్పులో టీ నాన్నకివ్వడానికి బయలుదేరింది. తనకు టీ కావాలని అడిగాడు లారీ.
నా కప్పులో తాగుదుగాన్లే అంది అమ్మ. నాకు సొంతంగా ఒక కప్పు కావాలి అన్నాడు లారీ. చిన్నపిల్లలు టీ ఎక్కువగా తాగకూడదు అంది వాళ్ళమ్మ. నేను చిన్నపిల్లవాణ్ణి కాదు కదా, నీకు దగ్గర పడుకోవడం లేదు కదా అన్నాడు లారీ. ఆ మాటలు విన్న లారీ నాన్న నోర్మి అల్లరి వెధవా అంటూ గట్టిగా అరిచాడు. లారీకి చాలా ఏడుపొచ్చింది. అమ్మ దగ్గర పడుకుంటాను అంటే పెద్దవాడివి అవుతున్నావు, వేరే గదిలో పడుకో అంటారు. ఏదైనా కావాలి అని అడిగితే పెద్దవాడిలా మాట్లాడుతున్నావు అని కోప్పడుతుంటారు. అమ్మా నాన్న మాటల్లోని ఈ వైరుధ్యం అర్థం కాక పాపం లారీ చాలా తికమక పడిపోసాగాడు. లారీని నిద్రపుచ్చుతూ వాళ్ళమ్మ చెప్పింది, ప్రొద్దుటే లేచి నాన్నారిని లేపకు అని. అలాగే అన్నాడు లారీ. మర్నాడు ఉదయాన్నే లేవగానే అలవాటుగా మంచం దిగి అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళబోయాడు. కానీ అమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చి అలాగే పడుకుండిపోయాడు. కిటికీలోంచి బయటకు చూస్తుంటే ఎంత అందంగా అనిపించింది. తెల్ల తెల్ల పిట్టలు చెట్ల మీద నుంచి లేచి ఎగురుతున్నాయి. చెట్టుకు ఉన్న పువ్వులు అందంగా కనిపిస్తున్నాయి. ఉడతపిల్ల ఒకటి వాళ్ళమ్మని తప్పించుకుని పారిపోయింది. దాని వెనకే వాళ్ళమ్మ కూడా పరిగెడుతుంది. వాటిని చూస్తూ అలాగే పడుకున్నాడు లారీ. కానీ ఎంతసేపని నెమ్మదిగా లేచి తన బొమ్మలన్నీ సరిచూసుకున్నాడు. అలాగే తిరిగి రైలు బండితో ఆడుకున్నాడు. ఇంకా అమ్మ లేవలేదు. లేచి వాళ్ళ గదిలోకి వెళ్ళాడు లారీ. అమ్మా నాన్న ఇంకా నిద్రపోతున్నారు. వెళ్ళి ఇద్దరి మధ్య పడుకున్నాడు. అమ్మ కళ్ళు తెరిచి, అరే నువ్వు నిద్ర లేచావా అంది. చాలాసేపటి క్రితమే లేచాను, అక్కడే ఆడుకున్నాను, మీరు లేవనే లేదు అన్నాడు లారీ. సర్లే మాట్లాడకుండా పడుకో అంది అమ్మ. కాసేపయ్యాక అమ్మా ఏదో అడగబోయాడు లారీ. మాట్లాడద్దు, నాన్న లేస్తారన్నాను కదా అంది అమ్మ. అబ్బబ్బా, ఎప్పుడు నాన్న లేస్తారంటావేంటి, అసలు నాన్ననే వేరే రూంలో పడుకోమను అరిచాడు లారీ. నాన్న లేవని లేచారు. టైం ఎంతయింది అని అడిగారు. ఇంకా పొద్దెక్కలేదులేండి, లారీ వచ్చి పడుకున్నాడు ఇక్కడ, మీరు పడుకోండి నెమ్మదిగా అంది అమ్మ. నన్ను బెదిరించింది, ఈసారి మాట్లాడావో జాగ్రత్త అంటూ. వీడికి నిద్ర పట్టదా ఏం నాన్న చిరాగ్గా అన్నారు. నేనేం నీలా సోమరిపోతుని కాదు కసిగా అరిచాడు లారీ. వాళ్ళ బళ్ళో మాస్టారు చెప్పిన మాటలు గుర్తొచ్చి, నోర్మి వెధవా, ముదురు మాటలు నువ్వును కోపంగా అరిచారు నాన్న. నువ్వే నోర్మి, నువ్వే యుద్ధం నుంచి వచ్చేసి నన్ను తిడుతున్నావు, అమ్మ దగ్గర పడుకోకుండా చేస్తున్నావు, మళ్ళీ యుద్ధంలోకి పో కోపంగా అరిచాడు లారీ. నాన్నకి బాగా కోపం వచ్చినట్టుంది. లారీ వీపు మీద బాగా కొట్టాడు. ఊరుకోండి, వాడికి ఇంకా మీరు కొత్త అమ్మ సర్దబోయింది. కొత్త అయితే వాడికి ఆ ముదురు మాటలు ఏమిటి, బుద్ధి ఉండక్కర్లేదా అన్నారు నాన్న. నీకే బుద్ధి ఉండక్కర్లా గట్టిగా అరిచి నాన్నకి అందకుండా పరిగెత్తాడు లారీ.
ఆ రోజు నుంచి లారీకి నాన్నకు బాగా చెడింది. వీలైనంత వరకు లారీని తిట్టాలని నాన్న, ఆయన ఉండగా అల్లరి చెయ్యాలని లారీకి అనిపించేది. దాంతో తరచూ వాళ్ళ నాన్న చేతిలో దెబ్బలు తినేవాడు లారీ. అమ్మ కూడా లారీని వెనకేసుకురావడం తగ్గించింది. ఇది ఇలా ఉండగా పులి మీద పుట్టలాగా ఇంకో సంఘటన జరిగింది. లారీకి తమ్ముడు పుట్టాడు. ఇంకో శత్రులా అనిపించింది లారీకి. పగలంతా నిద్రే వాడికి. పగలు కూడా ఆడుకోవడానికి వీలు లేకుండా పోయింది లారీకి. ఇదివరకు పొద్దుట మాత్రమే నాన్న లెగుస్తారు అని అమ్మ, ఇప్పుడు పగటిపూట ఎప్పుడు ఆడుకున్నా బాబు లెగుస్తాడు అరవకు అనడం మొదలుపెట్టింది. తమ్ముడు పగలంతా ఎందుకు నిద్రపోతాడో లారీకి తెలియదు. వాడి నిద్ర మూలంగా లారీ ఆటలకు వీలవడం లేదు. అందుకే ఓసారి తమ్ముడిని లేపబోయాడు లారీ. అమ్మ చూసింది. మళ్ళా లారీకి దెబ్బలు పడ్డాయి. కొట్టింది కొట్టినట్టు ఊరుకోక నాన్నతో కూడా చెప్పింది. పరాయి మనిషితో నా మీద రిపోర్ట్ చేశావంటే నేను ఇంక ఇంట్లో ఉండను అన్నాడు అమ్మతో. ఏమిట్రా ఆ వాగుడు, మళ్ళీ అను అంటూ లారీ మీదకొచ్చాడు నాన్న. అవును, నువ్వే పరాయివాడివి. యుద్ధం నుంచి వచ్చేసి రోజు నాతో దెబ్బలాడుతున్నావు, అమ్మ చేత కూడా దెబ్బలాడిస్తున్నావు. నువ్వు అసలు వెళ్ళిపో గట్టిగా ఏడుస్తూ అన్నాడు లారీ. మళ్ళా దెబ్బలు, ఈసారి నాన్న చేతిలో. నాన్నకి లారీకి మధ్య మాటలు కూడా ఆగిపోయాయి. ఇద్దరూ బద్ధశత్రులైపోయారు. తరువాత కొద్ది రోజుల్లోనే లారీ ఊహించని సంఘటన మరొకటి జరిగింది. అటువంటిది ఏదైనా జరుగుతుంది అని కానీ, లారీ వాళ్ళ నాన్న మళ్ళీ పరమ ఆప్తులుగా అవుతారని కానీ అది జరిగే వరకు లారీ కలలో కూడా అనుకోలేదు. అంతవరకు నాన్నతో సఖ్యంగా ఉంటూ వచ్చిన అమ్మ ఇప్పుడు బాబీగాడికే దగ్గరైపోయింది. తరచు నాన్న ఈ విషయంలో గొణుక్కుంటూ ఉండడం కూడా లారీ గమనించాడు. రోజు రాత్రి అర్ధరాత్రి వేళ మెలకు వచ్చేసరికి లారీ మంచం మీద లారీ పక్కన ఎవరో పడుకున్నట్లు అనిపించింది. అమ్మ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసిందా అనుకున్నాడు లారీ. అయితే అది నిజం కాదు. ఎందుకంటే పక్క గది నుంచి ఏడుపు, బాబీ ఏడుపు, వాడిని సముదాయిస్తున్న అమ్మ గొంతు వినిపించాయి. అయితే మరి నా పక్కన ఉన్నదెవరు? నెమ్మదిగా ముసుగు తీసి చూశాడు లారీ. అది నాన్న. అంటే ఒకనాడు అమ్మ పక్కలోంచి వెళ్ళగొట్టిన నాన్న ఇవాళ బాబీగాడిని అమ్మ పక్కన పడుకోనిచ్చి తాను లారీ దగ్గరికి వచ్చేయాల్సి వచ్చింది. లారీకి జాలి, సంతోషం కలిగాయి. పోనీలే, ఇలాగైనా నేను నాన్న మళ్ళీ ఓ జట్టు అయ్యాం అనుకున్నాడు లారీ. నాన్నగారి చెయ్యి లారీ నడుం చుట్టూ పడి దగ్గరకు తీసుకుంది. ఇదండి తల్లిదండ్రులే ప్రపంచం అనుకునే చిన్న బిడ్డ కథ.